నమస్తే friends, welcome to my YouTube channel. ఈ వారం కూడా ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. ఇది devotional video. So please consider to like, share and subscribe my YouTube channel. Temple గురించి ఎన్నో రహస్యాలు ఉన్నాయి. అవన్నీ క్లియర్గా ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియో చాలా బాగుంటుంది, ఎండ్ వరకు చూడండి. అండ్ మన ఛానల్లో ఎంటర్టైన్మెంట్ అండ్ డివోషనల్ అండ్ ఇన్ఫర్మేషన్కి సంబంధించిన వీడియోలు వస్తాయి. సో మీరు ఎంతగా నాకు సపోర్ట్ చేస్తే అంత మంచి విలువైనటువంటి వీడియోస్ని మీకు నా ఛానల్ ద్వారా అందజేస్తాను. సో ఆదరిస్తున్న వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you. కర్ణాటకలోని గంగాపూర్ సాధారణ క్షేత్రం కాదు. ఇక్కడ అడుగు పెడితే గాలి కూడా భక్తిని పిలుస్తున్నట్లుంటుంది. రాత్రి పడితే ఈ ఆలయం చుట్టూ వినిపించే మృదువైన జపాలు, సంగమం దగ్గర కదిలే నీడలు, ఇవన్నీ భక్తుల్లో ఒకే ఒక భావనను కలిగిస్తాయి. ఇక్కడ ఏదో దైవశక్తి ఇంకా సంచరిస్తోంది అని. శ్రీ నృసింహ సరస్వతి స్వామి శక్తి ఈ నేలపై ఇప్పటికీ స్పృశ్యంగా ఉందని స్థానికుల విశ్వాసం. కొంతమంది భక్తులు రాత్రిలో కాషాయం ధరించిన అజ్ఞాత యోగి నడుచుకుంటూ కనిపించాడని చెబుతారు. అతను ఎవరితో మాట్లాడడు, కానీ అతని చుట్టూ ఒక పవిత్ర స్పర్శ అలుముకుంటుంది. గంగాపూర్ ఆలయం రహస్యం ఏమిటి? ఇదే ఈరోజుటి మన ప్రయాణం. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం శ్రీ గురుదత్త. కర్ణాటకలోని గంగాపూర్ దేవతలు, యోగులు, పవిత్ర ఆత్మలు సంచరించే స్థలమని ఎన్నో తరాలుగా భక్తులు చెబుతున్నారు. ఈరోజు మనం ఆ క్షేత్రం గురించి తెలుసుకుందాం. కర్ణాటకలోని కలబుర్గి జిల్లా దగ్గర ఉన్న గంగాపూర్ దత్తపీఠం శ్రీ నృసింహ సరస్వతి స్వామి నివసించిన పవిత్ర స్థలం. ఇక్కడ ప్రతి ఇంచుకి ఒక చరిత్ర ఉంది. ప్రతి రాయి దత్త మహిమను చెబుతుంది. నృసింహ సరస్వతి స్వామి చరిత్ర గురించి చెప్పాలంటే, దత్తాత్రేయ స్వామి అవతారంగా భావింపబడే శ్రీ నృసింహ సరస్వతి స్వామి పన్నెండు సంవత్సరాలుగా ఇక్కడే తపస్సు చేశారు. ఆయన పాదుకలు ఇప్పటికీ ఆలయంలో పూజింపబడతాయి అని భక్తులు అంటారు. పాదుకల దగ్గర కూర్చుంటే మనసులోని అన్ని బాధలు కరిగిపోతాయి. ఇక నంది ఘాట్, భీమా అమరరాజ నదుల సంగమం గంగాపూర్ క్షేత్రం యొక్క హృదయం. ఇక్కడ నిలబడి దత్త జయ జయదత్త అని జపిస్తే మనసులోని భయం, అనుమానం, ఒత్తిడి అన్ని క్షణాల్లో తగ్గిపోతాయని భక్తులు అంటారు. ఇక రాత్రిపూట గంగాపూర్ మిస్టరీ గురించి తెలుసుకుందాం. రాత్రిళ్ళు గంగాపూర్ పరిసరాల్లో కొంతమంది భక్తులు తెల్లటి నీడలతో నడిచే యోగులు ఆకృతులు చూశామని చెబుతారు. అవి భూతాలు కాదు, స్వామి సూక్ష్మ రూపం లేదా ఆ స్థలంలో తపస్సు చేసిన యోగుల పవిత్ర ఆత్మశక్తులు అని స్థానికులు చెబుతారు. స్వామి ఇంకా తిరుగుతున్నారట. గంగాపూర్లో ఒక పెద్ద నమ్మకం, స్వామి నృసింహ సరస్వతి ఈ క్షేత్రంలో ఇంకా సంచరిస్తూనే ఉన్నారు అని. రాత్రిళ్ళు కాషాయం వేసుకున్న, మాల వేసుకున్న, ప్రశాంతంగా నడుస్తున్న కనిపించే యోగి అంతనే స్వామి అని ఆలయంలో చాలామంది భక్తులు నమ్ముతారు. దత్తక్షేత్రంలో కోరిక నెరవేరే నమ్మకం. దత్తస్వామి అనుగ్రహం దక్కాలంటే సంగమం దగ్గర జపం, పాదుకల దగ్గర ధ్యానం మరియు ఓం దత్త అని ప్రేమతో పిలిస్తే చాలు. ఇక్కడ ఒక కోరిక కోరితే అది తర త్వరగా త్వరగా నెరవేరుతుందని పురాణాల్లోనూ అనుభవాల్లోనూ ఉంది. దత్త గంగాపూర్ క్షేత్రం భక్తి, శాంతి, మిస్టరీలు మూడు కలిసిన పవిత్ర స్థలం. ఓం శ్రీ గురుదత్త జయ గురుదేవ్.